హాయ్, హలో, నమస్తే, welcome to Deepa T V. ఈరోజు అయితే జయశంకర్ జిల్లా మంజూనగర్లో ఆర్గానిక్ తేనె తేనె పెంపకం తేనె పెంపకం చేసే తేనెటీగలు పెంపకం చేసే భగవాన్ గారు అయితే మనతోటి ఉన్నారు. ఈ ఆర్గానిక్ తేనె పెంపకం ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అనేది భగవాన్ భగవాన్ గారితో మాట్లాడి ఒకసారి వివరిద్దాం. నమస్తే భగవాన్ గారు, ఈ తేనెటీగల పెంపకం ఒకసారి మా DEEPA TV ప్రేక్షకులకు చూపించండి.
అన్న నమస్తే అన్న,
అసలు ఎట్లా చేస్తారు, ఏం జరుగుతుంది
అందరికీ నమస్కారం.
చూపించు. చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు.
ఈ తేనెటీగల పెంపకం అనేది ఆర్గానిక్ విధంగా మనం తేనెటీగల పెంపకం చేయడం జరుగుతుంది భూపాలపల్లిలో. ఇది మనకు ఔషధ గుణాలు, ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి తేనెను దాదాపు ఇందులో మూడు రకాలు ఉంటాయి. డ్రోన్ ఉంటుంది, డ్రోన్ బీ ఉంటుంది, వర్కర్ బీ ఉంటుంది, క్వీన్ బీ ఉంటుంది. ఇందులో వర్కర్ బీస్ వచ్చి దాదాపు ఐదు కిలోమీటర్లు ప్రయాణించి దాదాపు పదహారు వేల పూలకు పదహారు వేల పూల మీద వాలి అందులో ఉన్న మకరందాన్ని, అందులో ఉన్న నెక్టార్ని తీసుకొని వచ్చి ఇందులో కలెక్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు. ఒకసారి మీకు చూపెడదాం.
దగ్గర చూపించు చింటూ, ఏ చింటూ దగ్గర చూపించు, దగ్గర అది చూపించు, దగ్గర ఏం కాదు, దగ్గర చూపించు.
ఇది వచ్చేసి క్వీన్ బీ. క్వీన్ బీ ఇది దాదాపు వెయ్యి నుండి పదిహేను వందల గుడ్లు పెడుతుంది ఒక రోజుకి వచ్చి. ఇవన్నీ వర్కర్ బీస్
అవి కుట్టాయా?
కుడతాయి. ఇది కూడా కూడా
కుట్టాయా?
దీంతోనే ఇది దీని లైఫ్ అంతా సైక్లింగ్ జరుగుతుంది. ఇందులో దాదాపు ఎనిమిది ఫ్రేమ్లు ఉంటాయి.
అంటే ఒక్క డబ్బాలో ఎన్ని ఎంత తేనె వెళ్తుంది ఒక్క డబ్బాలో?
ఒక డబ్బాకి వచ్చి మూడు కేజీల వరకు వెళ్తుంది. మూడు కేజీల నుండి ఏడు కేజీల వరకు ఇందులో నుండి తేనె తీయవచ్చు. దాదాపు పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల మధ్యలో మనకి ఈ తేనె అనేది ప్రొడ్యూస్ అవుతుంది.
అంటే మామూలుగా ఒక డబ్బాలో మూడు కేజీల తేనె వెళ్తాయి కదా, అంటే ఎంత సమయం పడుతుంది, ఎన్ని రోజులు పడుతుంది?
ఫ్లవరింగ్ బట్టి ఉంటుంది అన్న. ఇది ఒక పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల మధ్యలో మనం ఎప్పుడైనా తీసుకోవచ్చు. అది ఇప్పుడు మీకు ఇందులో నీకు హనీ కలెక్ట్ చేసింది కూడా చూపెడతా.
పదిహేను రోజులలో మూడు కేజీల తేనె వెళ్తుందా? Total organic.
Total organic. ఇందులో మీరు చూసుకుంటే తేనె అనేది స్పష్టంగా కనబడుతుంది.
ఇది మన కింద కింద ఇది ఓకే,
సెల్స్లో సెల్సులో తేనె అనేది కనబడుతుంది.
అవునవును కనబడుతుంది, ఆ రంధ్రాలు ఉన్నది.
అదంతా ఆర్గానిక్ విధంగా ఇందులో తీసుకొచ్చి పెట్టింది.
ఇది ఎపిస్ మెలిఫెరా, ఎపిస్ మెలిఫెరా జాతికి చెందింది.
అంటే ఇందులో జాతులు కూడా ఉంటాయా?
జాతులు కూడా ఉంటాయి మనకు. ఈ చెట్లకు వచ్చేది డొరసటా, డొరసటా అనే జాతి.
మామూలుగా అడవులల్లో అడవులల్లో పెట్టేది. ఆహా.
ఇది ఎపిస్ మెలిఫెరా,
ఇప్పుడు ఇందులో అంటే ఇది ఒక్కటే ఏఫి
ఎపిస్ మెలిఫెరా.
స్మెల్లిపేరా అంటే ఇది ఒకటి జా ఒకటే జాతి, అంటే రకాలు కూడా ఉన్నాయి ఇందులోనే.
ఇందులో మూడు టైప్స్ ఉంటాయి.
ఈ డబ్బాలో మూడు టైప్స్ ఉంటాయి ఇప్పుడు.
ఈ తేనె చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు వాడచ్చు.
ఇప్పుడు ఉందా తేనె ఏమన్నా మన దగ్గర?
ఉందన్న.
అంటే ఇది మన కేజీ లెక్కన అమ్ముతారా లేకపోతే లీటర్ లెక్కన అమ్ముతారా?
కేజీ లెక్కనే, కేజీ లెక్కనే ఉంటుంది అన్న.
ఎట్లా కేజీ ఎట్లా అమ్ముతారు?
కేజీ ఎయిట్ హండ్రెడ్ పెట్టినాం, ఎయిట్ హండ్రెడ్ పెట్టినాం.
కేజీ ఎయిట్ హండ్రెడా? ఓకే. అంటే మాకు ఇప్పుడు తేనె కావాలంటే ఇప్పుడు ఇస్తారా లేకపోతే ఇది అయిపోయిన తర్వాత నేనా?
ఇది ఎక్స్ట్రాక్షన్ చేయాలన్న, మిషన్తో ఎక్స్ట్రాక్షన్ చేయాల్సి వస్తుంది. చేసిన తర్వాతకి ఇవ్వడం జరుగుతుంది.
అంటే మాకు ఇప్పుడు అంటే మామూలుగా ఇప్పుడు మా భూపాలపల్లి జిల్లా జయశంకర్ జిల్లా ప్రజలకు తేనె కావాలంటే
తేనె కావాలంటే మా కాంటాక్ట్ నెంబర్ కూడా మేము పోస్టర్లు చేయించినాం. మేము దానివల్ల మాకు కాంటాక్ట్ అయితే మేము డెలివరీ కూడా చేస్తాం.
అంటే ఇప్పుడు ఈ రెండు మూడు రోజులలో ఏమైనా తేనె కావాలంటే ఇస్తారా ఇక్కడ మామూలుదే?
ఇస్తామన్న.
ఓకే. ఫోన్ నెంబర్లా?
నా నంబర్ వచ్చేసి eight one zero six one nine zero three zero two. నా పేరు భగవాన్ ఓరుగంటి, భూపాలపల్లి జిల్లా కేంద్రం.
ఓకే. ఇదేంటిది అది ఒకసారి చెప్తే.
స్మోకర్ అన్న అది.
అదంటే అది స్మోకర్ అంటే
ఇది దీన్ని కొట్టడం వల్ల, ఈ స్మోక్ చేయడం వల్ల ఒక టూ మినిట్స్ అట్లా ఆ స్పృహ తప్పిపోతాయి. మనం అది చూడడానికి దానిలో ఉన్న ఎగ్ లైను, అందులో ఉన్న లార్వా ఏ విధంగా ఉంది, పుప్పొడి ఏ విధంగా ఉంది అని మనం తెలుసుకోవడానికి ఇది కొంచెం ఉపయోగపడుతుంది.
మొత్తం అంటే మొత్తం ఎన్ని డబ్బాలు ఇవి?
ఇక్కడ ఎనిమిది డబ్బాలు ఉన్నాయన్న. జగిత్యాల కాసారంలో మన వంద డబ్బాలు ఉన్నాయి. అక్కడ వచ్చి నువ్వుల పంట ఉంది. నువ్వుల పంటకు మన బాక్సులు పెట్టడం జరిగింది. ఇది సీజన్ వారీగా అంటే ఎక్కడ ఫ్లవరింగ్ ఉంటుందో, ఎక్కడ ఫ్లవరింగ్ ఉంటే అక్కడ టూ మంత్స్ త్రీ మంత్స్ పెట్టడం జరుగుతుంది, మైగ్రేషన్ చేయడం జరుగుతుంది. మనము అల్లనేరేడి పంట మనకు ఇప్పుడు చలికాలంలో వర్షాకాలంలో వస్తుంది. అప్పుడు మామిడి పంట ఎండాకాలం, ఆ పూత వల్ల ఈ బీస్ ఒకప్పుడు మనకు ఏంటంటే ఈ కెమికల్స్ లేకుండే ఈ బీస్ అనేది ఆ మొగ్గను పరపర సంపర్కం చేయడం వల్ల ఇది పువ్వు అనేది మొగ్గ మొగ్గ అనేది పువ్వుగా మారి పువ్వు అనేది కాయగా మారి రైతులకు ఎక్కువ దిగుబడి ఇచ్చేది. కానీ ఇప్పుడు ఏంటంటే బాగా అన్ని కెమికల్స్, దీనిపైన అవగాహన లేదు, దీనిపైన ప్రజలకు ఎటువంటి అవగాహన లేదు. ఈ అన్ని తీసుకోవడం వల్ల కూడా మన బ్లడ్ సర్క్యులేషన్, మన మనకుండే ఏమైనా జబ్బులు ఉంటే అది పోవడం, ఇలాంటి విధంగా మనకు పనిచేస్తుంది.
ఇప్పుడు మొత్తం ఈ డబ్బాలు ఒకసారి చూద్దాం. ఈ డబ్బాలు అన్నిట్లో కూడా ఉన్నాయా మొత్తం టోటల్?
అన్నిట్లు ఉంటాయి టోటల్.
ఓకే.
తీయడు తీయడు. ఇవన్నీ ఒక రెండు మూడు రోజులలో అయితే.
అని తీసిన
అంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు ఇట్లనే ఉంచుతారా?
fifteen twenty days, fifteen to twenty,
Twenty days వరకు ఇట్లా ఉంచితే ఒక్కొక్క డబ్బాలో మూడు కేజీల తేనె వెళ్తుంది.
మూడు కేజీల వరకు, మూడు కేజీల నుండి ఏడు కేజీల మధ్యలో వెళ్తుంది
ఏడు కేజీల దాకా వెళ్తుంది ఒక డబ్బాలో.
ఒక డబ్బాలో ఫ్లవరింగ్ బట్టి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏంటే
ఎట్లా పో ఎట్లా పడుతుంది అది అలా?
హనీ అనేదా ఆ సెల్స్లో నింపుతుంది. ఇప్పుడు చూడలే
అంటే ఎట్లా మరి ఇప్పుడు ఇవి బయటికి పోతలేవు కదా, ఎట్లా?
పోతాయి అన్న, మీకు చూపెడతాను.
ఆ? ఆహా, బయటికి పోతలేవు అంటే ఇ- ఇవి ఈగలు బ- ఏది?
బయటికి ఈ ఈ విధంగా పోతాయి, చిన్న హోల్ ఉంటుంది, దాంతోపాటు దాని రోజువారీ పని అది చేసుకుంటుంది.
ఆహా, ఓల నుంచి పోయి అయ్యే వస్తాయి, పోయి వస్తా ఉంటాయి. ఆహా, ఈ ఓల నుంచి బయటికి పోయి ఆ, వస్తా.
అవు అట్లా వెళ్ళిపోయి ఆ నెక్టర్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఇందులోకి వచ్చేస్తుంది.
ఓకే ఓకే. చిన్న చిన్న ఈ ఓలు కలెక్ట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో ఉంటాయి వస్తాయి.
కా బయటికి పోయి అవి ఎట్లా ఇక్కడికి అయింది కదా.
మళ్ళీ మీరు ఇలా కెమికల్ అదేం కలపరు,
దాని మెమొరీ అట్లా ఉంటుంది అన్న. కెమికల్ అలాంటివి ఏమి ఉండవు, మీరు చెక్ చేసుకోవచ్చు, ఏ ల్యాబ్కి పోయినా చెక్ చేసుకోవచ్చు.
ఏం కలపరు. ఆ, ఎంత మన కేజీకి ఎంత అన్నారు?
Eight hundred
eight hundred. తక్కువ రేటే ఉంది ఆర్గానిక్.
మనం బయట మార్కెట్లో చూసుకుంటే దాదాపు ఫైవ్ హండ్రెడ్ ఉంది.
ఆ, చాలా బా అవును బాగుంటుంది.
కాకపోతే మళ్ళీ కేజీకి కేజీ ఫ్రీ ఇస్తాడు. మన ఒక బీస్ వచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ వరకే బ్రతుకుతుంది.
ఉమ్,
మనకు ఒక బీస్ వచ్చి ఒక చెంచాడు మాత్రమే దాని లైఫ్ టైంలో చెంచాడు మాత్రమే మనకు హనీ ఇస్తుంది.
ఉమ్, బాగుంది. ఇంకా అంటే ఇక్కడ భూపాలపల్లి ఎన్ని రోజులు ఉంటారు మీరు?
భూపాలపల్లిలో పెడతాం మనం.
ఉమ్,
అంటే మనకి ఫ్లవరింగ్ బట్టి మనం చేంజ్ చేసుడు ఉంటుంది.
అంతేనా?
ఏవైతే పంటలు ఇప్పుడు సన్ఫ్లవర్ వచ్చింది అనుకో, సన్ఫ్లవర్లో సన్ఫ్లవర్ దగ్గర
మీరు అంటే మెయిన్గా మీరు ఎక్కడ ఉంటారు?
మరి కార్మస్కాన్, నేను కార్మస్కాన్
ఫార్మర్స్ కాలనీనా? ఆహా, అంటే మీకు ఏమైనా షాప్ గిట్ట ఉందా ఇట్లాంటిది?
షాప్ ఏం లేదు ప్రజెంట్, స్టోరు హన్మకొండల.
మళ్ళీ అంతా కటింగ్ చేయాల్సి వస్తుంది. మీకు షాప్ ఏం లేదు.
ఆ షాప్ అంటే ఏం లేదన్న,
అది మన జగిత్యాల ఎక్కడ ఏదో ఉందా?
కాసారం, కాసారంలో అక్కడ నేను వేరే బ్రదర్ నాతో పాటు ఇద్దరం మేము ట్రైనింగ్ తీసుకున్నాం.
కాసారం. అక్కడే అక్కడెవరు? ఉమ్,
వాళ్ళే పంట వేసారు ఒక ఐదు ఎకరాలల్లా నువ్వుల పంట వేసిండు.
ఉమ్, ఉమ్.
అటు సైడు నువ్వుల పంట బాగా అక్కడ పెట్టేసినాం, ఆయన మేము కలిపి ఇద్దరం.
ఓకే, బాగుందా బిజినెస్ మరి అక్కడ?
బాగానే
అంటే మాకు ఇప్పుడు అంటే మామూలుగా మాకు హనీ కావాలంటే మీకు ఫోన్ చేస్తే పంపిస్తారు, దీంతో సంబంధం లేకుండా పంపిస్తారు ఆర్గానిక్ పూర్తిగా.
పంపిస్తామన్నా, సంబంధం లేకుండా పంపిస్తాం పూర్తిగా.
ఓకే. మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఈ బిజినెస్?
దాదాపు టూ మంత్స్ అవుతుందన్న, టూ మంత్స్ అవుతుంది.
ఉమ్,
నేను లాస్ట్ ఇయర్ దీనిపైన జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో నేను ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది.
ఉమ్,
మనకు సర్టిఫికేట్ కూడా వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి సర్టిఫికేట్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఉమ్,
తర్వాతకి మనకు పూర్తిగా శిక్షణ వచ్చిన తర్వాతకి మనం బాక్సులు కొనుగోలు చేయడానికి ఉంటుంది.
ఉమ్,
మనము దీనిపైన అవగాహన లేకపోతే బాక్సులు కొని ఇబ్బంది పడతాం.
ఉమ్,
చాలా వరకు ఏమనుకుంటారంటే ఏదో బాక్సులు తీసుకొచ్చి పెట్టారు బయట నుండి వస్తానే అని వాళ్ళకి కొంచెం అవగాహన లేకుండా మాట్లాడడం జరుగుతుంది.
ఉమ్. అదే.
కానీ దీనిపైన పూర్తి అవగాహన వచ్చిన తర్వాతకే మనం ఈ బాక్సులు అనేది అక్కడ నుండే మనకి ఇవ్వడం జరుగుతుంది,
ఇవాళ ఎటు పోతున్నావు?
ఆహా, మీకు ఆల్రెడీ దీని మీద మీరు కోర్సు చేసిండ్రు, పూర్తి అవగాహన ఉంది కాబట్టి మీరు బాక్సులు
కోర్సు చేయడం జరిగింది.
ఎన్నింటికి పోతావు?
తెచ్చుకొని బిజినెస్ నడిపిస్తున్నారు.
అవును,
ఎన్నింటికి వస్తావు మళ్ళీ?
ఓకే.
ఇంకేం అడగమంటున్నా?
నేను ఇట్లా వీళ్ళకి ఎందుకు ఇది రావాలని వచ్చింది కాదు.
మీరు ఈ బిజినెస్లోకి ఎందుకు రావాలనిపించింది మరి?
అంటే నేను ప్రజలకు ఏదైనా మంచి ఆహారాన్ని అందించాలి, అట్లనే నా ముందు ఫ్యూచర్ చూసుకోవాలనే ఆలోచనతో నేను ఈ బిజినెస్ పెట్టడం జరిగింది.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తారు?
టూ మంత్స్ అవుతుందన్న.
టూ మంత్సేనా? అంటే రీసెంట్ వన్ ఇయర్ అవుతుంది.
నా ట్రైనింగ్ అయిపోయి వన్ ఇయర్ అవుతుంది. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల నేను టూ మంత్స్ నుండి స్టార్ట్ చేయడం జరిగింది.
అంటే ఇదివరకు ఎప్పుడు అంటే ఈ టూ మంత్స్లో హనీ అమ్మిర్రా తీసి?
ఎక్స్ట్రాక్షన్ ఎక్స్ట్రాక్షన్ చేయడం జరిగింది. ఆల్రెడీ సేల్ కూడా జరుగుతుందన్న.
జరుగుతుందా? ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు ఓరుగంటి భగవాన్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నేను తేనెటీగల పెంపకం హనీ బీ ఫార్మింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది పూర్తి ఆర్గానిక్ పద్ధతిలో ఇది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఎపిస్ మెరిఫెలా అనే తేనెటీగల ద్వారా అది దాదాపు ఐదు కిలోమీటర్లు ప్రయాణించి దాదాపు పదహారు వేల పుష్పాలపైన వాలి అందులో ఉన్న మకరందాన్ని తీసుకొని ఇందులో ఫిల్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఔషధ గుణాలు, ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఇందులో హనీలో ఉంటాయి. ఇది తినడం వల్ల మన ఆరోగ్య సమస్యలు మెరుగుపడడం, బ్లడ్ సర్క్యులేషన్, హార్ట్ ప్రాబ్లం ఉన్నా, ఎముకల ప్రాబ్లం ఉన్నా కూడా చాలా నయమవుతుంది. దీనివల్ల మంచి ప్రయోజనం ఉంది. ఇది మన భూపాలపల్లిలో మొట్టమొదటిసారిగా నేను నిర్వహించడం జరుగుతుంది. దీనిపైన ప్రజలకు ఇప్పటివరకు ఎలాంటి అవగాహన లేదు. దాదాపు మా వంద బాక్సులు కాసారం జగిత్యాల జిల్లాలో ఉండడం జరిగింది. దీన్ని ముఖ్యంగా దీన్ని దీన్ని ఎందుకు వాడాలి అంటే ఈ బీస్ వచ్చేసి ఒకప్పుడు మనకు కెమికల్ ద్వారా ఈ రైతులు ఆ కెమికల్ కొడితేనే ఎక్కువ దిగుబడి రావడం జరుగుతుంది. గతంలో పూర్వకాలంలో ఈ బీస్ అనేటి అందులో ఉన్న మొగ్గను పరపర సంపర్కం జరిగి దానివల్ల ఎక్కువ దిగుబడి, ఎక్కువ వెయిట్ రావడం జరుగుతుంది. దీనివల్ల మంచి ఉపయోగకరమైనది. ఇది తినడం వల్ల మంచి ఆరోగ్యానికి మంచిది. దాదాపు సంవత్సరం దాటిన పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా వాడడం మంచిది. ఇందులో ఎపిస్ మెలిఫెరా అనే జాతికి సంబంధించిన బీస్ ఉండడం జరుగుతుంది. ఇందులో డ్రోన్, క్వీన్ బీ, అదే అదేవిధంగా వర్కర్ బీ కూడా ఉండడం జరుగుతుంది. క్వీన్ బీ వచ్చి దాదాపు రోజుకు వెయ్యి నుండి పదిహేను వందల మధ్యలో ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. దీన్ని వర్కర్ బీస్ దాని రోజువారీ పనిని నెక్టార్ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మీకు ఆర్గానిక్ తేనె కావాలనుకుంటే నా నంబర్కు కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి. మేము డోర్ డోర్ డెలివరీ కూడా చేయడం జరుగుతుంది. నా నంబర్ వచ్చేసి eight one zero six one nine zero three zero two, Bhupalpally.
చూసారు కదండి, ఆర్గానిక్ తేనె అయితే తమ్ముడు భగవాను జయశంకర్ జిల్లాలో అయితే పండిస్తున్నాడు. ఎవరైనా
స్టేట్లో
ఎవరైనా ఆర్గానిక్ తేనె కావాలంటే ఈ రోజులలో అన్నీ కూడా కల్తీ దొరుకుతున్నాయి మనకు, స్వచ్ఛమైనది ఎక్కడ దొరకట్లేదు, మొత్తం కల్తీ. సో ఎవరైనా ఆర్గానిక్ తేనె, మంచి ప్యూర్ తేనె కావాలనుకుంటే మాత్రం తమ్ముడు భగవాన్ గారిని అయితే కాంటాక్ట్ కాండి. నెంబర్ కూడా మేము ఇస్తాం అందులో. కాంటాక్ట్ అయితే డోర్ డెలివరీ చేస్తారు. ఎప్పుడైనా ఎనీ టైం మీరు కాల్ చేయండి. ఫంక్షన్లకు కానీ దేనికైనా ఏది అవసరం ఉన్నా కానీ ఇంట్లో కూడా రోజు మార్నింగ్ ఒకసారి పరిగడుపున మంచి ఆర్గానిక్ తేనె తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఎవరికి కావాలన్నా కానీ కాంటాక్ట్ చేయండి. ఎప్పుడైనా ఏ టైం అయినా మనోడు మన భగవాన్ గారు డోర్ డెలివరీ చేస్తారు.
మీ ఆరోగ్యం మా
మీ ఆరోగ్యమే DEEPA TV లక్ష్యం.
మీరందరూ మంచిగా.
మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాం.